తోటి మగవాళ్ళు కూడా ఈర్ష్య పడే అంత అదృష్టం మీది కదా అన్నిటినీ డబ్బులతో కొలవలేము మాధురిగా డబ్బు కాదు ఇక్కడ డబ్బు ఈ రోజులు ఎవరు సంపాదించట్లేదమ్మా ప్రతి ఒక్కరు డబ్బులు సంపాదించే నిజమే నిజంగా అసలు అంటే ఈవిడ అమాయకురాలు అనిపిస్తుంది ఇక్కడ చూసినప్పుడు మీరు మాత్రం లెక్కే అనిపిస్తుంది అలా మాట్లాడుతూనే ఉంటారు కానీ అంటే ఆవిడ ఎక్కడ లెక్కలేసుకోలేదండి నేను గమనించినంత వరకు ఇప్పుడు జరిగిన సంఘర్షణ తర్వాత ఈయనకు నేను తోడుగా ఉంటానని ఒక డెసిషన్ తీసుకున్నాను నేను ఒంటరిగా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఈమె తోడు నాకు ఒక ఆసరాగా దొరికింది అనమాట ఒక చీకటిలో వెలుగులా అలా అలా దగ్గర అది ఆ కారణం ఏంటంటే ప్రేమ హిడెన్ లవ్ ఎక్కడో ఒక దగ్గర బయటపడినటువంటి ప్రేమ ఉంది అది మాకు మా మధ్య ఈ స్థితికి దారితీస్తుంది తప్ప అందరూ ట్రోల్ చేసేటట్టు మేమేదో ఏదో స్వార్థపూరితంగాను ఇంకొక దురాస ఆశలతోనో ఇది చేయలేదు మా పరిస్థితులే మాకు ఈ స్థితికి దారితీసాయి ఇందులో ప్రేమ అన్నది మాకు ఇంత బలంగా మా మమ్మల్ని దగ్గర తీసింది ఈ ప్రేమతో దగ్గర అయినటువంటి మేము ప్రజలకు కానీ మా మీద ఆధారపడిన పిల్లలకు కానీ మేము పూర్తిగా భరోసాగా ఉండాలి ఏదైతే ఇంక శేష జీవితం ఉంటుందో ఆ జీవితంలో మరిన్ని మంచి వ్యాపారాలు చేయాలి మరింతమందికి ఉపయోగపడాలి ఒక విమెన్ ఎంటర్ప్రెన్యూర్గా ఆమెను నిలిచబెట్టాలి నేను అన్నీ చూశాను నేను బిజినెస్లో పీక్స్కి వెళ్ళాను రాజకీయాలు చూశాను అన్నీ చూశాను ఇంకా నాకు అది ఇది చూడాలనే కోరికలు అయితే లేవు ఆమెకు సపోర్ట్గా ఉందాం ఏం చేస్తే అటు అన్నిటికీ మాధురి గారు శ్రీనివాస్ గారు ఒక ప్రజాప్రతినిధి ఆయన హీరోయిజం మీకు బాగా నచ్చుతుంది ఆయన మంచితనం మీకు బాగా నచ్చుతుంది కానీ ఆయన ఫ్యామిలీ విషయంలో ఆయనకి ఇంకా బాధ్యత ఉంది పెద్దమ్మాయి అమ్మాయి పెళ్ళి అయింది చిన్నమ్మాయికి ఇంకా ఆయన పెళ్లి చేయాల్సి ఉంది భార్య సరే పోయి ఎటు వచ్చిన ఆమె విషయంలో కూడా ఆయనకి బాధ్యత ఉంది ఒకవేళ ఆయన ఆ క్రమంలో మీరు ఆసరాగా నిలబడతారా ఆయనకి అదే విషయంలో బాధ్యతగా ఉంటూ ఆమెకి వచ్చేసారు బ్యాంక్ బ్యాలెన్స్ నా దగ్గరికి వచ్చారు ఈ తన ఒక బాధ్యత పెట్టుకున్నారు చిన్న పాప పెళ్లికి వాళ్ళు తను ఫైనాన్షియల్ గా అంతా ఇచ్చేసినా సరే తండ్రిగా నా బాధ్యత నేను నిర్వర్తించాలని నాకు అడిగినప్పుడు తప్పకుండా చేద్దాము మీరు ఎలా చేయాలంటే అలా చేయండి అని చెప్పి నేను కూడా అతనికి సపోర్ట్ చేయడం జరిగింది ఆ విషయంలో నేను ఎప్పుడు కూడా అతనికి అటు చెప్పేదే లేదు చాలా మంది ఆడవాళ్ళు ఇలాగా ఇష్టమైన వ్యక్తులను ఇష్టపడుతూ ఉంటారు కానీ బయటకు చెప్పలేక అయితే హత్యల దగ్గరకి వెళ్తున్నారు ఆత్మహత్యలు దాకా వెళ్తూ ఉంటారు అసలు ఫేస్ చేస్తున్నారు సొసైటీని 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 నేను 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 ఎప్పుడు నన్ను నన్ను విమర్శించే వాళ్ళకి ఇది పొంగిపోను నన్ను విమర్శిస్తే నేనేం కృంగిపోను నన్ను పొగిడితే నేనేమి పొంగిపోను రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తాను మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు మన దగ్గరగా ఉంటారు నేను వాళ్ళు దూరంగా ఉంటారు సొసైటీని ఎప్పుడు ఎవరు పట్టించుకోకండి అమ్మా సొసైటీ ఎప్పుడు మనం ఎలా ఉన్నా సరే ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటుందని ఎప్పుడు పదిసార్లు సార్లు ఇదే చెప్తున్నాను ఉమెన్ ఎలా ఉన్నా సరే సొసైటీ అనేది కామెంట్స్ ఉంటుంది ఎవ్రీ ఫీల్డ్లో లో ఈవెన్ సినిమాల్లో కానీ మీ జర్నలిజంలో ఈ సీరియల్స్ యాక్టిస్ వాళ్ళు కానీ బిజినెస్ ఉమెన్ కానీ ఏదైనా సరే ఉమెన్ ప్రతి రోజు కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉన్నారు ఇలా విమర్శలు కాంట్రవర్సీలు ఎదుర్కొంటూనే ఉన్నారు మన ఇంట్లో కూర్చున్నా సరే పక్కింటోళ్ళు పొరుగుంటోళ్ళు ఎదురింటోళ్ళు ఏవో ఒకటి మాటలు అంటూనే ఉంటారు కానీ నీ కష్టం వచ్చినప్పుడు ఏ పక్కింటోడు పొరిగింటోడు ఏ సొసైటీ కూడా నీ దగ్గరికి రాదు సో అలా అని మరి విచ్చలవిడిగా ఉండమని నేనైతే చెప్పను కానీ మీ మీ నచ్చినట్టు మీ మనసుకు నచ్చినట్టు మీ వల్ల ఎదుటి వాళ్ళ ఇబ్బంది పడుకున్నా మీరు ఒక ఒక కంట కన్నీర్కి కారణం కాకుండా ఒక జీవితానికి మీరు హ్యాపీగా లీడ్ చేయండి అంతేగాని ఎవరి కోసం మీ లైఫ్ చేయకూడదు సంఘంలో ఉంటూ సంఘానికి అన్యాయం చేయకూడదు మనం అంతే ద్రోహాలు చేస్తే ఈ సంఘంలో మనకి చెడ్డ పేరు ఎదుటి మనిషి కన్నీటికి మనం కారణం కాకూడదు ఎదుటి మనిషిలో సంతోషానికి మనం కారణమైతే చాలు ఆ సంతోషానికి కారణం కాకపోయినా పర్వాలేదు కానీ కన్నీటికి మాత్రం కారణం కాకూడదు ఈ ప్రిన్సిపల్స్ మనం ఎప్పుడైతే ఉంటామో వ్యక్తిగత విషయాలకి ఈ ప్రిన్సిపల్స్ ఉన్నప్పుడు వ్యక్తిగత విషయాలకు సంబంధం ఏంటి ప్రతి జీవితంలో కూడా మీరు అన్నట్టు చాలామంది మ్యాన్ ఉన్నారు మెన్ చాలామంది మగాళ్ళకి భార్యా బాధితులు ఉన్నారు కుటుంబపరమైన ఇబ్బందులు ఉండేవాళ్ళు ఉన్నారు మానసిక రోగాలతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు ఆర్థిక ఇబ్బందులతో ఉన్న వాళ్ళు ఉన్నారు ఎన్నో సమస్యలతో ఉన్నవాళ్ళు ఉన్నారు అలాగే మహిళలు భర్త వేధింపులతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు అలాగే కుటుంబ సంబంధాలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు ఇవందరూ ఇన్ని ఈ సమస్యల మధ్య వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో ఏదో ఒక నిర్ణయం తీసుకోక తప్పదు ఒక కోణం ఉంటుంది అది తప్పు కాదు అది వాళ్ళ వ్యక్తిగత పరిస్థితులను బట్టి వాళ్ళ నిర్ణయం తీసుకున్నారు తీసుకున్నంత మాత్రాన్ని ఇది సమాజానికి సంబంధించినటువంటి విషయంగా భావించి ఆత్మహత్యలకు ఇంకో రకంగాను జీవితాన్ని త్యజించడం అనేది దుర్మార్గం ఇలా ఎవ్వరు చేయకూడదని నేను కోరుకుంటున్నాను మళ్ళీ మళ్ళీ మనం పుట్టాం ఒకసారి పుడతాం సైంటిఫిక్గా ఆలోచిస్తే ఈ పుట్టిన జీవితం చాలా చిన్నది ఈ చిన్న దానిలో సంతోషంగా ఉండడానికి ప్రయత్నించాలి ప్రేమతత్వంతో ఉండడానికి ప్రయత్నించాలి ఎవరి ఇష్టం వాళ్ళది ఎవరి వ్యక్తిగతం వాళ్ళది నీ మనసుకు నచ్చిందా నీ మనసుకు నచ్చినట్టు నువ్వు చేయి ఒక సినిమాలో మహేష్ బాబు అంటాడు యు ఆర్ ది హీరో ఆఫ్ యువర్ లైఫ్ నిన్ను నడిపించుకునే శక్తి నీలోనే ఉంటుంది అల్టిమేట్గా నీ విజయానికి నువ్వే కారణం నీ పతనానికి నువ్వే కారణం పక్కోడు కాదు సో మనం జీవితాన్ని మనం స్ట్రక్గా చక్కగా నడిపించుకుందాం ఇందులో ఒకరికి బాధ కలిగించకుండా ఉండాలనుకునే నీ ప్రిన్సిపల్ నువ్వు పెట్టుకుని అన్నీ చేసుకోయే నష్టం లేదు ఇదేం తప్పు కాదు దీన్ని రహస్యంగా మాధురి ఎవరో నాకు తెలియదు ఎవరో నాకు తెలియదు అంతా తప్పించుకోవచ్చు అందరు చేస్తున్నది ఇదే మేము అలా చెప్పదలుచుకోలేదు చేసింది స్పష్టంగా క్రిస్టల్ క్లియర్గా నేను పొలిటీషియన్ అయినా రాజకీయాల్లో ఇలా ఉండకూడదు ఇలా మాట్లాడకూడదు ఇలా చేయకూడదు అనుకునే వాళ్ళకి కూడా నేను చేసింది స్పష్టంగా చెప్పాను మీరు చేసింది చెప్పలేకపోతున్నారు మీ షర్ట్ విప్పితే ఉన్న మచ్చలన్నీ కూడా తెలుస్తాయి నా షర్టు విప్పాను కాబట్టి నా మచ్చల గురించి విమర్శకులు మాట్లాడుతున్నారు విమర్శకులు మీ షర్ట్లు కూడా విప్పితే మీ మచ్చలు కూడా బయటకు తెలుస్తాయి దయచేసి విమర్శించి మీరేదో స్వర్గం నుంచి దిగి వచ్చినట్టు మాట్లాడద్దు ఇలాంటి విమర్శల వల్లే చాలామంది జీవితాలు త్యజించుకుంటున్నారు ఇలాంటి మాటల వల్లే అలాంటి వాళ్ళకి మేము ఉదాహరణగా ఏం చెప్తున్నాం అంటే ధైర్యంగా ఉండండి ఎవరిని ఖాతరు చేయకండి విమర్శల్ని పక్కన పెట్టండి విమర్శించేవాడు పనికి మాలిన వాడు విమర్శిస్తాడు మహిళ స్ట్రాంగ్గా ఉండాలని చెప్తాము బాగా చదువుకోవాలి అంటాము ఉద్యోగాలు చేయాలంటాము అంతరిక్షంలో కూడా ఆడది వెళ్ళాలని చెప్తాం కానీ అదే పర్సనల్ లైఫ్లోకి వచ్చేసరికి మాత్రం ఎవరిని పెళ్ళి చేసుకుంటే వాళ్ళతోనే ఉండాలి ఆ చెయ్యి వదిలేసిరా నీకు మళ్ళీ ఇంకొక మగాడి చెయ్యి పట్టుకొని ఏ సమాజమో చెప్పదు కానీ ఇప్పుడు వీటన్నిటిని కూడా బద్దలు కొట్టారు మాధురి గారు మహిళలు సాంప్రదాయ ప్రకారం పెళ్లి ఉంటే మరి డైవర్స్ సిస్టమ్ అనేది ఎందుకు తీసుకొచ్చారు అసలు ఉండాల్సింది కదా మరి డైవర్స్ సిస్టమ్ అనేది ఎందుకు వచ్చింది అసలు అది ఉండే ఉండకూడదు అప్పుడు ఒకరితో పెళ్లి చేసుకుని ఆగిపోవాలి డైవర్స్ వచ్చేటప్పుడు తల్లిదండ్రులు అనేవాళ్ళు పెంచాలి పోషించాలి చదివించాలి ఉన్నత స్థాయికి తీసుకురావాలి అని చేయాలి వివాహం వచ్చేటప్పటికీ ఆ వ్యక్తిగతంగా ఆ బిడ్డకున్న ఆలోచననే మనం ప్రొటెక్ట్ చేయాలి మగవని ఆడవని నా కూతురు ఉంది పది కూతురు నేను ఒక ఇష్టమైన ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంటాను ఓకే గో హెడ్ అన్న పాప చేసుకుంది డబ్బులు గట్టిగా ఖర్చు పెట్టి పెళ్లి చేశాను నేనే వద్ద లేదు అసలు చెప్పనా అబ్బాయి ఏ కాస్ట్ కూడా శ్రీనివాస్ గారితో తెలియని పట్టింది నీకు ఇష్టం కదా చేసుకో అంటే నేను ఆచరించి నేను చెబుతున్నా నేను తండ్రినే ఇలా ఆచరించే తండ్రులు ఎవరైనా ఉంటే ఒక మూర్ఖుడు చేతగాని వాడు పిల్లలకి పిల్లలు నీ ఒక స్థాయికి తీసుకురావటమే నీ బాధ్యత వాళ్ళ జీవితం వాళ్ళది వాళ్ళకి విడిచిపెట్టాలి చాలామంది తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే నా కొడుకు నాకు చల్లగా నాకు చూడాలి కోడలు వచ్చిన తర్వాత ఆ కోడల్ని వాళ్ళిద్దరు సంతోషంగా ఉంటే దాన్ని జెలస్గా ఫీల్ అయ్యి నన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడు నా కొడుకు అంటారు తప్పది పెళ్ళయిన తర్వాత ఇంక నీ కొడుకుతో నీకు సంబంధం వద్దు నీ కూతురుతో నీకు సంబంధం వద్దు వాళ్ళు హాయిగా బ్రతకని నీ కాళ్ళ మీద నువ్వు బ్రతకు బాగులేనప్పుడు వాళ్ళే వస్తారు లేనప్పుడు దేవుడు ఉన్నాడు చూస్తాడు అంతేగాని లేనిపోని ఆలోచనలు పెట్టుకొని మారుతున్న ఈ జనరేషన్లో ఇంకా మనం అన్ని విషయాల్లో తలదూర్చడం వల్ల ఈ గొడవలు వస్తాయి స్పర్ధలు వస్తాయి విడిపోతారు గొడవలు పడతారు అంతవరకు అల్లారు ముద్దుగా పెంచుతారు పెంచినప్పుడు ఇష్టం వచ్చినట్టు పెళ్లి చేయమంటే హత్యలు చేస్తున్నారు పరువు హత్యలు అంటున్నారు కులం ఏమైనా తిండి పెడుతుందా క్యాస్ట్ కి ఏముంది అందరూ హ్యూమన్ బీయింగ్స్ ఏ కదా ఈ క్యాస్ట్ ఫీలింగ్ ఎందుకు అసలు మాధురి గారు మీరు శ్రీనివాస్ గారిని ఏమని పిలుస్తారు నేను రాజా అని పిలుస్తాను ఎందుకని ఆయన కింగ్ అలాంటి క్వాలిటీస్ ఉన్నాయని ఏంటండి క్వాలిటీస్ చెప్పండి క్వాలిటీస్ ప్రజల కష్టం ఉందంటే అక్కడ వెళ్ళి అతనుంటారు ఆరు నూరైనా నూరు ఆరు అయినా వాళ్ళ కష్టంలో ప్రతి క్షణం పాలు పంచుకుంటారు అంతకన్నా ఇంకేం ఉండాలి క్వాలిటీస్ కింగ్ కి అందుకే నాకు ఎప్పుడు రాజా కనిపిస్తాడు సినిమాల్లో చూస్తాం కదా హీరోస్ రియల్ లైఫ్ హీరో హీరో రాజకీయం కోసం తొక్కరు ఎవరి కాళ్ళు పట్టుకోడు ఎవరికి రిక్వెస్ట్ చేయడు ఎవరికి బెక్ చేయడు ఎవరైనా పైన ఉన్నారు వాళ్ళకి వెళ్ళి బతుమాలితే నాకి పదో వస్తుంది అంటే నేను మాత్రం ఇలాగే ఉంటానంటారు ఇంతవరకు ఏ రోజు కూడా నాకు పదవి కావాలని నా టికెట్ కావాలని ఏ రోజు కూడా చాచి ఎవరికి అడగలేదు అన్ని అతని కాల దగ్గరికి వచ్చే అంతే అతని దురదృష్టం ఫేస్ చేయడం వల్ల అతి తక్కువ ఓట్ల మెజారిటీతో అది కూడా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఓడిపోయారు తప్పితే అతను ఎప్పుడు ప్రజా జీవితంలో ఎప్పుడు నగ్గేశారు అలా కాదు మా ఇంటి దేవత కులదేవత రాజు రాజులమ్మతలు అనమాట సో అలాగా మా ఇంటి దేవత అని చెప్పి నాకు అలా రాజు అని పిలుస్తారు అలా ఎప్పుడైనా మీరు ఆయన మీద అలుగుతారా అండి చాలా సార్లు ఎందుకు ఏంటి రీజన్స్ ఏముంటాయి నాకు చిన్న ప్రియారిటీ దగ్గర నేను తట్టుకోలేను నా చెప్పాను కదా నాకు పదవులు డబ్బులు ఇవన్నీ కాదు ప్రియారిటీ కావాలి ప్రేమ కావాలి ఆ తగ్గితే మాత్రం నేను నా దగ్గరికి అలాగే వెళ్ళి సారీ చెప్పేమని అడిగేస్తాను ఎందుకంటే ఎక్కువసేపు ఉండలేను కదా మళ్ళీ ఆయనే ఆయన ప్రియారిటీ తగ్గడం అంటే ఏం చేస్తూ ఉంటారు అంటే ఏదైనా చిన్న కోపం వచ్చింది అనుకో నాతో ఒక అరగంట ఇలా అనేస్తారు ఆ అరగంట మాట్లాడడం అని నేను తట్టుకోలేను సో ఆ గ్యాప్ లో కూడా వెళ్ళి త్వరగా నాకు సారీ చెప్పి మాట్లాడే అని చెప్తా ఎప్పుడైనా మీరు నేను ఏడుస్తాను కూడా అమ్మో మీకు ఇద్దరు అమ్మాయిలు కాదు ముగ్గురు అమ్మాయిలు కదా చైల్డ్ తను గడుసు అనుకుంటారు కానీ ఎన్నో సెన్సిటివ్ సెన్సిటివ్ ఐరీ సెన్సిటివ్ చెప్తున్నాను కదా ఎవరు వచ్చేది కష్టం ఉందంటే వెంటనే అతను చెప్పకుండా కూడా డబ్బులు ఇచ్చేస్తూ ఉంటాను ఇది కూడా నేను ఎందుకో గమనించాను కొంచెం మంచి హార్ట్ విడిది అని ఎన్నోసార్లు తిట్లు కాస్త అతను తెలియకుండా చాలా మంది వస్తూ ఉంటారు అమ్మాయిలా ఉందంటే అది నిజం తెలుసుకోకుండా ఇచ్చేస్తూ ఉంటాను చాలా సార్ తిట్టారు కూడా తెలుసుకోమంటారు నాకు తెలిసిన చాలా మంది యాభై లక్షలు తన వడ్డాణం ఇచ్చేయటం మరికండి ఏమైంది ఏంటంటే లో ఉన్నాడు ఫంక్షన్ ఉంది వాళ్ళు కూతురుది మెచ్యూరిటీ ఫంక్షన్ అందుకే ఇచ్చేసానంటే ఎన్నో దానాలు ధర్మాలు వడ్డా అప్పులు అప్పులని అడుగుతుంటే ఇచ్చేయటమే గిఫ్ట్స్ ఇచ్చుకుంటూ ఉంటారు ఏం తక్కువైందని ఇలాగ చిన్న చిన్న గిఫ్ట్స్ ఆవిడ వడ్డానాలే ఆవిడ దానం చేసేస్తుంది అంటే అని కాదు శ్రీనివాస్ గారు వాడే ప్రతి వస్తువు కూడా నేను కొనిపెట్టిందే పెట్టుకోవాలని అదొక చిన్న ఇప్పటిదాకా గిఫ్ట్స్ ఆయనకి ఇప్పుడు రింగ్ ఉంది అనుకో అది నేనే దగ్గర ఉండి చేయిస్తాను అది నేను చేస్తే పెట్టుకోవాలి ఈ బ్రాస్లెట్ నేనే అదే పెట్టుకోవాలి అతని దగ్గర ఎన్ని పెట్టుకోవాలి నేను ఇచ్చినా పెట్టుకోవాలి అలా ఉంటుంది నాకు చిన్న ఫీలింగ్ శ్రీనివాస్ గారు అనిపిస్తా ఇంత ప్రేమను భరించడం కూడా కష్టమే అని చాలా అదృష్టం నిజంగానే అవును మీరే అదృష్టం వెంకన్న అంతేనండి నిజంగా మీరిద్దరు భలే మీడియా ఫ్రెండ్లీ అసలు అందరికి ఎవరికైనా ఇంటర్వ్యూ మీడియా ఫ్రెండ్లీ కాదు ఫ్రెండ్లీ టు ఎవరి వన్ పబ్లిక్ పీపుల్ అంటే మీడియా అంటే మాకు స్పెషల్ గౌరవం కూడా రస్ నిజంగానే చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో కూడా మీడియాకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చుకొని వచ్చేవాడి నేను నా ఎలివేషన్ కూడా మీడియా చేశారు నన్ను వాళ్ళే నన్ను రాజకీయంగా ఈ స్థాయికి తీసుకొచ్చారు ఆ ప్రాం ఎప్పుడూ ఉంటది మీడియాలో టెక్ కెలు మీడియా పట్ల ఎవర అనుచితంగా బిహేవ్ చేస్తే నచ్చదు ఎందుకంటే మీ మీడియా వాళ్ళే మమ్మల్ని పైకి తేవాలన్నా మమ్మల్ని చేయాలన్నా చాలా ఇదిగా ఉంటారు టెక్ కెలు దగ్గర నుంచి జిల్లా రాష్ట్రం వరకు అందరితో సమానంగా ఉంటారు అందరితో క్లోజ్ గా ఉంటా నేను చాలాసార్లు టెక్ మీడియాతో నాకు ఫ్రెండ్లీ మద్రి మేడం అంటే మా మీడియా అందరికి ఇష్టం ఎందుకంటే పాపం మళ్ళందరూ చాలా కష్టపడుతూ ఉంటారు సాలరీస్ ఉండో ఏముండో తో ఈ మీడియాలో పని చేస్తూ చేస్తూ ఉంటారు వాళ్ళందరికి నేను ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటాను ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా అడగండి ఇచ్చేస్తారు అనుకుంటా కొంచెం అయితే మీ కపుల్ని చూసాక కొంతమంది దీన్ని పాజిటివ్ గా చూస్తున్న వాళ్ళు ఉన్నారు నెగిటివ్ గా చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు అయితే కామెంట్స్ విపరీతంగా వస్తూ ఉంటాయి అప్రిషియేట్ చేసే వాళ్ళకంటే కూడా చాలా నెగిటివ్ కామెంట్స్ ట్రోలింగ్ ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు విమర్శిస్తాం కానీ పొలిటికల్ పీపుల్ కొంతమంది చేస్తున్నటువంటి కామెంట్స్ పొలిటికల్ యాంగిల్లో మేమంటే పడని వ్యక్తులు వ్యక్తులు మా శత్రువులు ఒకే ఐడి నుంచి ఒక పది కామెంట్స్ వస్తాయి మీరు చూడండి అందులో ఒకే ఐడి నుంచి పది ఉంటాయి వరుసగా అది కావాలని ఇది కొన్ని ఐడియల్ క్రియేట్ చేసి ఫాల్స్ తో కూడా చేస్తారు అవి రియల్ పీపుల్ కారండి ఆ కామెంట్స్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఎవరు ఒకవేళ రియల్గా చేసినా ఖాతరు చేయాల్సిన అవసరం లేదు దిస్ ఈజ్ మై లైఫ్ నేను ఇలా డెసిషన్ తీసుకున్నాను మేమిద్దరం ఇలా ఉంటున్నాం మేము చెప్తాం ఇంకేం చెప్పాలి చెప్పండి కానీ ఎవరు ఏమనుకున్నా కానీ మనకి నచ్చిందే చేయాలి మన జీవితం మనది అని నిజంగా మీ ఇద్దరు చాలా మందికి అయితే ధైర్యాన్ని ఇచ్చారు ఏ మాట మాటే అది మాత్రం ఒప్పుకొని తీరాలి నన్ను కూడా తిడతారేమో ఎందుకంటే నిజంగా ఒక రిలేషన్ లో అంత బలవంతంగా ఉండడం కంటే బయటకొచ్చి నచ్చిన వ్యక్తుల్ని పైగా మీరు ఎక్కడా దాచిపెట్టలేదు దేన్ని కూడా అదే అంటున్నాం కదా నేను ఫస్ట్ టైం వచ్చాను అప్పటికే మేము టూ ఇయర్స్ నుంచి ఉన్నాము మా పబ్లిక్ అందరికీ తెలుసు వచ్చి గా చెప్పాను దాన్ని కూడా చాలా ట్రాల్స్ చేశారు కలిసి చేశాను అంతే శ్రీనివాస్ గారు నాకు ఏం సంబంధం లేదు అతను ఎవరో నాకు తెలియదు అని చెప్పి నేను ఉండొచ్చు అందరూ చేసేటట్టు సీక్రెట్గా మేము కలవచ్చు కలిసి ఉండొచ్చు అన్నీ చేయొచ్చు అలా ఏమీ లేదు ఓపెన్ గా గా క్లియర్ గా క్రిస్టల్ క్లియర్ గా ఉన్నాం మా తెలంగాణలో మీరు స్టార్ట్ చేయబోయే శారీస్ అండ్ జ్యువెలరీ బిజినెస్ సూపర్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం సో మచ్ నమ్మకం అయితే ఉంది తెలంగాణ పీపుల్ మీద నాకు సపోర్ట్ చేస్తారని నన్ను ఆదరిస్తారని నాకు ఈ బిజినెస్ కి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చేయుత ఇస్తారని నమ్మకం అయితే నాకు ఖచ్చితంగా చాలా మంది తెలంగాణ పీపుల్ మేము కష్టాల్లో ఉండేటప్పుడు ఇక్కడ నుంచి మహబూబ్ నగర్ నిజామాబాద్ హైదరాబాద్ ఈవెన్ నా పవర్ కట్ చేసినప్పుడు అయితే నాకు ఇంటికి రావాలా మేము అక్కడ మేము హెల్ప్ చేస్తామని ఎక్కడెక్కడి నుంచో నాకు కాల్స్ చేసి చాలా సపోర్ట్ విచిత్రంగా తెలంగాణ చాలా ఎక్కువ వచ్చింది అందుకే విశాఖపట్నంలో ప్రారంభిద్దాం బిజినెస్ అనుకున్న మాకు నూనెను హైదరాబాద్లో ప్రారంభిద్దాం రెండు రాష్ట్రాల్లో కూడా మనకి అదొక వైడ్ పవర్ ఇది వస్తుంది అక్కడే చేద్దాం అని మనసు మార్చుకొని మళ్ళీ ఇక్కడికే వచ్చాం ప్రా ప్రామనాలు ప్రజలు ఇవన్నీ మర్చిపోలేని మా కష్టాల్లో మాకు ఎంత కాల్ చేసి నిలబడ్డారు అనేది మాకు తెలుసు మీ దేశ ఆంధ్ర అయినా కానీ మా కోసం మీరు ఇక్కడికి వచ్చేసి కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడం మీ జీవితం కూడా అండి ఖచ్చితంగా ఈ సెకండ్ ఇన్నింగ్స్ అనేది అద్భుతంగా ఉండాలి మీ పర్సనల్ లైఫ్ కూడా ప్రొఫెషనల్ లైఫ్ కూడా ఖచ్చితంగా ఈవెంట్ నేను సినిమాల్లోనో సీరియల్స్ లోనో ఎక్కడో స్టార్ లాగా అయితే చూస్తాను థ్యాంక్ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ బోత్ థ్యాంక్